Hi hello everyone. ఇలా స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులోనికి తగినంత ఆయిల్ వేసుకొని ఆవాలు యాడ్ చేసుకున్నాక ఆవాలు ఫ్రై అయిన తర్వాత జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి ఆనియన్ యాడ్ చేసుకోండి. ఆనియన్ తర్వాత వెల్లుల్లి ఇలా యాడ్ చేసుకోండి. అండ్ ఇది ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇందులోనికి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. అండ్ దీనిలోనికి నేను మామిడికాయని ఇలా ఎండబెట్టుకున్నానండి. వీటిని ఇప్పుడు ఇలా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పప్పులోకి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి పప్పు అయితే. అండ్ దీనిలోనికి ఇలా ఒక టమోటా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నా. అండ్ వంకాయ ఒకటి ఇలా ఇవన్నీ వేసుకుని మిక్స్ చేసుకున్నాక ఇందులోనికి నేను మైసూర్ దాల్ని యూస్ చేస్తున్నానండి. ఇలా మైసూర్ దాల్ని వాష్ చేసుకుని ఇలా యాడ్ చేసుకున్నాక దీన్ని బాగా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో మనం దాల్ అనేది కర్రీ అనేది అంత టేస్ట్ ఉంటుందండి. అని ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులోనికి ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న తోటకూరని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి మొత్తం. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి సాల్టు, పసుపు, ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోనికి కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక కుక్కర్ మూత ఇలా క్లోజ్ చేసుకుని 1 విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేసి ఆఫ్టర్ ఓపెన్ చేసామంటే మైసూర్ దాల్తో తోటకూర పప్పు రెడీ అండి. ఇది ఎండబెట్టిన మామిడికాయ వేయటం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి ఈ పప్పు అయితే.